అతను ఇప్పుడు కేసు కోసం పీటీ వారెంట్లో తీసుకెళ్ళినప్పుడు మేము ఎంట్రీ పెట్టుకున్నా ఆ మధ్య గ్యాప్లో వాళ్ళు తీసుకొచ్చినప్పుడు మాట్లాడితే మాట్లాడుతున్నారు లేకపోతే లాక్ వెళ్ళిపోతున్నారు అతను అసలు ఎలా లాక్ వెళ్తున్నారంటే అంటే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడానికి ఇంత దారుణంగా శిక్ష ఉంటుందని ఎవరు అనుకోరండి అంత కఠినంగా వేస్తున్నారు ఇవి న్యాయం చేయండి నాకు అతని మీద అసలు ఏం కేసులు పెడుతున్నారో చెప్పండి దేనికి పెడుతున్నారో చెప్పండి ఎఫ్ఐఆర్ కాఫీలు అవన్నీ నాకు చూపియండి దేనికి పెడుతున్నారు ఏ పోస్టులకి ఆయన కేసు పెట్టారో అసలు ఎవరు పెడుతున్నారు కేసులు ఈయన మీద అసలు నాకు ఏ ఎటువంటి ఇంటిమేషన్ లేదండి వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు వస్తున్నారు సంతకం అంటున్నారు తీసుకెళ్తున్నారు ఇంటికి వచ్చి మరీ తీసుకెళ్తున్నారు ప్రభుత్వమే పెట్టిందండి ప్రభుత్వం మా ఎదురుకుండా ఏం జరిగింది మొన్న మహారాణిపేట పోలీస్ స్టేషన్ లో మేము అక్కడే ఉన్నాము ఇతన్ని తీసుకుని వెళ్తున్నారు ఎవరో ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నారు ఉండి మమ్మల్ని కేసు పెట్టారు సంతకాలు పెట్టడానికి రమ్మన్నారు అంటే ఏం కేసమ్మా అని అడిగితే మాకు తెలియదండి సంతకాల కోసం రమ్మన్నారు సంతకం పెట్టి వెళ్తాం అంతే అంతవరకే మాట్లాడుతున్నారు వాళ్ళు వాళ్ళు ఏ కేసు కోసం వస్తున్నారు దేనికి పెడుతున్నారు వాళ్ళకి కూడా తెలియదు

ప్రెషర్ మీద పెడుతున్నారు పోలీసులు కూడా అంతే చెప్తున్నారు మాకు పైనుంచి ప్రెషర్ వస్తున్నాయి మమ్మల్ని మా పని మేము మమ్మల్ని చేసుకునేవని అంటున్నారు మా భర్తను కూడా నా భర్తను కూడా ఇబ్బంది పెట్టారండి లోపల కూర్చోబెట్టి అతన్ని చాలా అంటే అతను నాకు ఇంకా క్లియర్గా చెప్పలేదు అప్పటి నుంచి నన్ను కలవనివ్వలేదండి

ఏం చెప్పా నా వద్దంట వాటాస్ లో ఒక మాట అనుకుందాం వార్మెంట్ బ్రదర్ గారే ఎవరు బాంగల అరవనాడు ఓకేనా బావన కొరకండి కొరకండి నమరనా చెత్త సగరం ఏమైనా ఏమైనా సరేనా మాట్లాడతారా మీరు మాట్లాడండి ఏముంది అక్కడ కేసులు పెడుతున్నారు ఓకే నేను సపోర్ట్గా ఉంటుంది న్యాయం ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ మాకు టీడీపీ నుంచి రక్షణ లేదు కాబట్టి మీ దగ్గర దాకా వచ్చాం మేము కాబట్టి మాకు న్యాయం చేయండి టీడీపీ ప్రభుత్వంలో మేము ఇబ్బంది పడుతున్నాం అనే కదా మీడియా ద్వారా వచ్చి మేము వచ్చింది మీ దగ్గరికి మీరు కూడా న్యాయం చేయలేదు ఉద్దేశంతోనే మేము ఇంత ప్రెస్ మీట్ పెట్టి మీ దగ్గరికి వచ్చి కూర్చున్నాం ఏ కేసులు పెట్టారో అనేది మాకు అర్థం కాదు ఎఫ్ఐఆర్ ఫాజీలు ఇవ్వలేనప్పుడు ప్రభుత్వంలో ఏ పని చేస్తున్నప్పుడు పోలీసులు ఎంతవరకు వైసీపీలో ఉన్నవారికి ఎవరికీ లేదు డెమోక్రసీలో మాట్లాడే అవకాశం లేదా డెమోక్రసీలో పర్సన్స్ కాదు ఏదైనా తప్పు చేస్తే అడిగే బాధ్యత మాకు లేదు మాకు న్యాయం జరగాలని పెట్టామండి అతన్ని అరెస్ట్ ఇంటూరు రవికిరణ్ గారిని అరెస్ట్ చేశారు గత రెండు నెలల నుంచి తిప్పుతున్నారు ఒక స్టేషన్లో ఉంచట్లేదు ఒక జైల్లో ఉంచట్లేదు పీటీ వారెంట్లేసి తిప్పుతున్నారు ఏ కేసులు తెలియట్లేదండి ఏ కేసులు తెలియట్లేదు దేనికి పెడుతున్నారో తెలియట్లేదు ప్రజాస్వామ్యంలో ప్రజలకు మాట్లాడే హక్కు లేదండి మీ మీ దగ్గరకు వచ్చానంటే మీ వల్ల ఏమన్నా టీడీపీ ప్రభుత్వం మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది మీ వల్ల ఏమన్నా న్యాయం జరుగుతుందని ప్రెస్ వరకు రావాల్సి వచ్చిందండి నేను ఇంకా ఇంకా అతని అతని మీద ఏం కేసులు పెట్టారు అంత అంటే విడుదల చేయలేనంత తప్పులు ఏం చేశారండి ఆయన అలాంటి ఏం కేసులు ఉన్నాయి ఆయన మీద అంటే ఎఫ్ఐఆర్ కాఫీలు లేవు అసలు స్టేషన్కి వెళ్ళి ఏ కేసు ఏ నెంబర్ అని కూడా అడుగుతుంటే లాయర్లు పంపించినా కూడా సమాధానం చెప్పట్లేదు అతని ఆరోగ్యం బాగాలేదు అతనికి ఎయిట్ ఎయిట్ అవర్స్ రెస్ట్ కావాలి ఈ రోజు అతనికి రెస్ట్ ఇవ్వట్లేదు అతనికి ఏదైనా అయితే ఎవరు సమాధానం అండి ఎవరు చెప్తారు నాకు అతని ఆరోగ్యం బాగాలేదు అతను నడవడానికి కూడా వీలు లేకపోయినా డాక్టర్ చెప్పినా కూడా వాళ్ళు డాక్టర్ చెప్పారు అన్ఫిట్ ఈ మనిషి జర్నీ చేయడానికి అని చెప్పినా కూడా అతను తీసుకుని వెళ్తున్నారు పీటీ వారెంట్లు స్టేట్ కేజ్ స్టేషన్ కస్టడీలు అని చెప్పి తీసుకుని వెళ్తున్నారు మాకు ఈ ఛానల్స్ వల్ల అయినా మాకు ఈ వీటిల వల్ల అయినా మాకు న్యాయం జరుగుతుందని చెప్పి నేను ఇక్కడికి వచ్చానండి ఇక్కడ ఇక్కడ వరకు రావడం జరిగింది